అనుచిత వ్యాఖ్యలు చేసి గలీజు మాటలతో, అంటే చెప్పనలివి కానటువంటి పద్ధతిలో ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ప్రజలు తలదించుకునే విధంగా, చీగొట్టే విధంగా మాటలు మాట్లాడిండు. ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చదివిన అంటాడు. చదువుకున్నాడు మాట చదువు మాట మాట్లాడే మాటలా ఇవి. అధికారంలో ఉన్నప్పుడు కూడా పిచ్చి కుక్కలాగా ప్రవర్తించి, పిచ్చి లేచినట్టు ప్రవర్తించి మాటలు మాట్లాడుతుండే. అధికార దాహంతో అధికార దుర్వినియోగం చేస్తూ ఎంతోమంది మీద దౌర్జన్యాలు చేసినటువంటి బాల్క సుమన్ అంత పెద్ద నాయకుడు, ఒక ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు, అతని మీద అలాంటి మాటలు మాట్లాడిండంటే మరి ఆయనకు తగు రీతిలో బుద్ధి చెప్తారు. ఆయన కులాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టముట్టు మాట్లాడితే చెల్తుంది అనుకుంటుండు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు ఆయనకు మాట్లాడినటువంటి మాటలకు బయట కనిపిస్తే చెప్పులు మెడలేసి ఊరేగించి కొడతారు. కానీ మాకు సంస్కారం ఉంది, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక పద్ధతి ఉంది. నీలాంటి వాడు చదువుకున్నా నేను యూనివర్సిటీలో నాయకుడిని అంటే యువకులే సిగ్గుపడే విధంగా యువత నిన్ను ఫాలో అవుతారా, నీ అంత గలీజ్గాన్ని ఫాలో అవుతారా? మరి దీన్ని ఆలోచన చేసుకోవాలా బాల్క సుమన్. నీవు అనుకుంటున్నావేమో ఇట్లాంటి మాటలు మాట్లాడి నేను తిరుగుతా అనుకుంటున్నావు. మరి ఇట్లాంటి మాటలు మాట్లాడి నువ్వు తిరిగితే మా దళితులు కానీ మేము కానీ సహించే పరిస్థితి లేదు. తప్పకుండా నీకు తగు రీతిలో బుద్ధి చెప్తాం. నీకు చెప్పులు మెడలేసి మా దళితులే నిన్ను ఊరేగించేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే క్షమాపణ చెప్పాలి, ముక్కు నేలకు రాయాలి. మళ్ళీ ఇక ముందు ఇలాంటి చెప్పాలని చెప్పాలి. ఎందుకంటే మొన్ననే అతి పెద్ద మెజార్టీతో నిన్ను ఒడగొట్టిర్రు, అయినా నీకు బుద్ధి రాలే. చిల్లర మల్లర మాటలు బంద్ చేయి. ఏదన్నా రాజకీయ పరంగా రా, కానీ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు. కానీ చిల్లర మాటలు మాట్లాడితే మేము మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున బాల్కా సుమన్కి హెచ్చరిక చేస్తున్నాం. బిడ్డ, నువ్వు ఇట్లాంటి పరిస్థితిలో మా ఏరియాలో తిరిగితే నేను తిరగనీయం. నిన్ను ఏ విధంగా నువ్వు రాజకీయం చేస్తావో చూస్తాం. మరి చిల్లర మాటలు బంద్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను గెలుచుకొని రాహుల్ గాంధీ గారిని మేము ప్రధానమంత్రిగా చేసుకోవడానికి సన్నద్ధులవుతున్నాం.